నమస్తే. శ్రీ రాఘవేంద్ర రాయల్ యోగ యోగ సాధనలో భాగంగా ఈరోజు మనము ఓంకారం గురించి తెలుసుకుందాం. ప్రాణశక్తినిచ్చి ఆయుష్ని పెంచే బీజాక్షరం ఓంకారం. అకార ఉకార మకార సమ్మేళనమే ఓంకారం. ఓంకారం రాగయుక్తంగా చేసినప్పుడు ఆ శబ్ద తరంగాలు మన చెవులకు మధురంగా వినిపించాలి. ఓంకారంలో లీనమై సాధన చేయాలి. ఓంకార సాధనతో ఏకాగ్రత పెరుగుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది, శరీరంలోని వ్యర్థ పదార్థాలన్నీ బయటికి పంపిస్తాయి, ఒత్తిడి ఆందోళన తగ్గుతుంది, వెన్నెముకకు సామర్థ్యం పెరుగుతుంది, మంచి నిద్ర పడుతుంది. మరి ఇన్ని ఉపయోగాలున్న ఈ ఓంకారాన్ని మన నిత్య జీవితంలో భాగం చేసుకుంటే గనక మనకి ఆరోగ్యం, ఆనందం మన వెంటే. అయితే ఇప్పుడు ఈ ఓంకారాన్ని పద్ధతి చేసే పద్ధతి ఎలాగనేది ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా సుఖాసనంలో కూర్చోవాలి. ఇలా సుఖాసనంలో కూర్చున్నప్పుడు రెండు చేతులను చిన్ముద్రలో పెట్టాలి. చిన్ముద్ర అంటే బొటన వేలుని చూపుడు వేలుని కలిపి పెట్టాలి. మిగిలిన మూడు వేలుని నిటారుగా ఉంచేసి చక్కగా మోకాళ్ళకి ఆనించేయాలి. మీ అరచేతులు సీలింగ్ వైపు చూస్తున్నట్టు ఉండాలి. మీ మోచేతులు రెండు నడుముకి ఇరువైపులా ఆనుకొని ఉండాలి. ఎదురుగుండా చూసి కళ్ళు మూసుకోవాలి. కళ్ళు మూసుకొని మాత్రమే ఓంకార సాధన చేయాలి. ఒకసారి శ్వాస వదిలిన తర్వాత బాగా శ్వాస తీసుకొని ఓంకారాన్ని మొదలు పెట్టాలి. ఓంకారం మొదలు చేసిన తర్వాత అప్పుడు శ్వాస వదులుతూ ఓంకారాన్ని ముగించాలి. అంటే శ్వాస వదులుతాము, బాగా తీసుకుంటాము, ఓంకారాన్ని మొదలు పెడతాము, పూర్తయిన తర్వాత వదులుతూ ఓంకారాన్ని పూర్తి చేస్తాము. ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి. కళ్ళు మూసుకున్నాను.
నెమ్మదిగా కళ్ళు తెరవాలి. రెండు చేతులు చక్కగా మోకాళ్ళ మీద పెట్టేసుకోవాలి. ఈ విధంగా చేసినప్పుడు మనసులో ఎటువంటి ఒత్తిడి, ఆందోళన ఉండదు, ఎటువంటి ఆలోచనలు ఉండవు. మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. ముఖం కూడా, ముఖంలోని కండరాలు కూడా ఎటువంటి బిగింపు లేకుండా ప్రశాంతంగా, ఆహ్లాదంగా దానిలో లీనమైపోయి ఓంకారం చేస్తాం. ఈ విధంగా చేసినప్పుడు యోగ సాధనకు మనం చేయడానికి మనసు, శరీరం సంసిద్ధమవుతాయి. మరొక ముఖ్య అంశంతో మరో వీడియోలో కలుస్తాను. నమస్తే.